షారోను గొర్రెల మేత భూమి యగును. షారోను భూమి ఏం దొరికింది? గొర్రెలకి మేతని ఇస్తుంది. ఎలాంటి మేత అని అంటే ఫలవంతమైన మేతనది అనుగ్రహిస్తుంది. ఇప్పుడు సంఘంలోనికి వచ్చిన తర్వాత మన జీవితాలు, మన బ్రతుకులు దేవుని వాక్యం చేత బలపరచబడాలి. దేవుని వాక్యం చేత మనం బలాభివృద్ధిని పొందుకోవాలి. వాక్యం మనలో ఉండాలి. నిజంగా నువ్వు మంచి మేతతో పోషింపబడిన గొర్రెవైతే, లేకపోతే ఆ షారోను పొలంలో పూసిన నిజమైన పుష్పం గనకైతే, వాడిపోయిన దానివి అలాగున ఇతరులు కన్నులకు అందమైన దానిలాగా కనపడే పుష్పం అయితే నువ్వేం చేస్తావో తెలుసా? బైబిల్ గ్రంథంలో అలాంటి శ్రమలు ఎవరు అనుభవించారు? యోబు జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటావు, ఎస్తేరమ్మ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటావు, భక్తుల జీవితాలు అన్ని జ్ఞాపకం చేసుకొని వాటి ద్వారా నువ్వేం చేస్తావనంటే వాడిపోక, నలిగిపోక, రాలిపోక, గాయపరచబడక స్థిరమైన సౌందర్యాన్ని కలిగి ఉంటావు. దేవునికి స్తోత్రం.